అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనము విడవలూరు మండలం అలగానపాడు గ్రామంలో ఇక్కడ ఇంటింటికి గడప గడపకి ఏంటంటే తిరగడము చేశాము. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా మనకి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మన కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉందనేది ఇంటింటికి మనము ఆ విషయం తీసుకొని పోతా ఉన్నాం. ప్లస్ అదే కాకుండా ఏంటంటే సూపర్ 6 పథకాలు కూడా ఇంటింటికి వివరించడం జరిగింది. సో ప్రతి ఇంట్లో ఏమవుతా ఉందంటే మనం చెప్పిందంతా విని దాని తర్వాత ఏంటంటే వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. వాళ్ళ ముఖంలో ఏంటంటే ఒక తెలియనటువంటి ఒక బాధ. ఒక 2 నిమిషాలు వాళ్ళతో గడిపితే ఏమవుతా ఉందంటే వాళ్ళ మనసులో ఉండేదంతా ఏంటంటే బయట చెప్పుకుంటా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఏంటంటే గత 5 సంవత్సరాలుగా చదువుకొని బీటెక్లు కంప్లీట్ చేసి డిగ్రీలు కంప్లీట్ చేసి చదువులు పూర్తయి ఇంట్లో కూర్చొని ఉన్నారు. ప్రతి తల్లి ఏం అడుగుతా ఉందంటే మా బిడ్డకి ఉద్యోగాలు కావాలని అడుగుతా ఉంది. ప్రతి ఒక్కరి ఇండ్లలో ఏంటంటే మగవాళ్ళు కూడా వాళ్ళ తాతలు వాళ్ళ నాయనలు ఏంటంటే కష్టపడి సంపాదించి వాళ్ళ బిడ్డలకి ఏంటంటే చదివించి వాళ్ళని ఇంట్లో కళ్ళ ముందర కూర్చోబెట్టుకొని ఉన్నారు. వాళ్ళ బాధ అంతా ఇంత కాదు. సో ఇది మెయిన్ ముఖ్యమైన సమస్యగా ఉంది. అదే ఇప్పుడు గత 5 సంవత్సరాలు కానీ చూస్తే వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు గారి హయాంలో ఏంటంటే 2 మెగా డిఎస్సీలు వచ్చినాయి. అదే ఇప్పుడు ఈయన గత 5 సంవత్సరాలుగా ఏంటంటే ఒక్క ఉద్యోగం ఒక్క మెగా డిఎస్సి కూడా రిలీజ్ చేయలేదు అనేది వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ ఇచ్చింది ఒకటి కూడా ఏంటంటే అవి కూడా ఫేక్ నెంబర్స్ అని చెప్తా ఉన్నారు. ఇందాక ఒక ఊర్లో ఇప్పుడు మన ఊర్లోనే గ్రూప్ 1 ఏంటంటే ప్రిపేర్ అవుతా ఉన్నాడు. ఆయనే చెప్తా ఉన్నాడు, సార్ ఒక్కటి కూడా పడలేదు, మాలాంటి వాళ్ళు ఏంటంటే చాలామంది ట్రైనింగ్లలో ఇన్స్టిట్యూట్స్లలో ఏంది ట్రైనింగ్ తీసుకొని ఉన్నాము, మా పరిస్థితి ఏంది. అది కాక ఏంటంటే ఊర్లో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చూస్తే రోడ్లు లేవు సరిగా, రెండోది తాగే నీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు. ఈ 3 సమస్యలు ఏంటంటే ఇదే కాక ఏంటంటే ఇల్లు కట్టిస్తామని చెప్పేసి చంద్రబాబు హయాంలో ఏంటంటే మొదలుపెట్టినారు. మొదలుపెట్టి మైల్ స్టోన్ వారీగా ఏంటంటే వాళ్ళకి బిల్స్ రిలీజ్ చేసే పద్ధతి ఆయన పెట్టున్నాడు. చివరాఖరికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు గెలవడం మొదలుపెట్టింది. నేను ఒక్కసారి నన్ను గెలిపించండి, ఒక్కసారి నన్ను గెలిపించండి అని చెప్పేసి ప్రతి ఇంటింటికి ఆయన తీసుకుపోవడంతో ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఆయన గెలిపించినారు. గత 5 సంవత్సరాలు ఏంటంటే పెండింగ్ పడి ఉండే ఇల్లు ఏది కానీ ఏంటంటే కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కాకపోవడం ఆలస్యం మొత్తం క్యాన్సిల్ చేసేస్తున్నారు. ఇది ఒక రకం అయితే ఈ ఊర్లో 60 సంవత్సరాలు దాటిన పెన్షన్కి అర్హులైనటువంటి పెద్దవాళ్ళు తాతలు చాలామంది ఉన్నారు, అవ్వలు తాతలు చాలామంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఒకటే గోడు వాళ్ళది, అయ్యా మా పెన్షన్లు ఆపేస్తున్నారు. అదేమంటే ఏంటంటే ఇంట్లో అదేందో ఒక కరెంట్ ఇది ఉంది 200 యూనిట్ అంటున్నారు, అదేందో వాళ్ళే వచ్చి వాళ్ళే నిర్ణయాలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అదే మనకు చంద్రబాబు గారి ప్రయత్నం వాళ్ళ హయాంలో ఏంటంటే మాకు పెన్షన్లు ఎప్పుడు ఆపలేదు, మా ఖర్చులకు మాకు వచ్చేటివి, ఇప్పుడు అది కూడా సరిపోవడం లేదు, ఉండేది కూడా ఆపేస్తున్నారు గత 3 సంవత్సరాలుగా. మా పరిస్థితి ఏంటంటే అటు ఇటు కాకుండా అయిపోయింది. మీరు దయతలిచి ఏంటంటే మీరే మాకు ఒక దారి చూపించాలని వాళ్ళే కోరుకుంటా ఉన్నారు. ఇదంతా ఒక విషయం అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఇది మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు ఇక్కడ పుట్టినటువంటి గ్రామం ఇది. అలాంటి మహానుభావుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మంచి పేరుండే నాయకుడు ఈ ఊర్లో పుట్టిన ఘనత ఏంటంటే వీళ్ళకి. ఇక్కడ పుట్టిన పాపానికి ఏంటంటే ఆయన కానీ ఉండుంటే ఇవాళ చూసి ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేటివి. ఆ పరిస్థితిలో ఉంది. అభివృద్ధి అనేది కంప్లీట్గా ఏంటంటే తుంగలో పడేస్తున్నారు, మడత పెట్టేస్తున్నారు. కేవలం సంక్షేమమే కాదు కదా, సంక్షేమం అందాల, సంక్షేమం ఇవ్వడంలో తప్పేం లేదని జనాలే చెప్తా ఉన్నారు. కానీ అది చేరుతుందా లేదా మాకైతే రావడం లేదు. ఎవరికి ఇస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. పైన వాళ్ళు చెప్పే లెక్కలు, కింద వాస్తవం రెండు భిన్నంగా ఉన్నాయి. సో వాళ్ళు ఒకటే కోరుకునేది ఏంటంటే, నేను వాళ్ళు కోరుకునేది ఏంటంటే, దయచేసి ఈసారి ఈ సమస్యలన్నీ గుర్తించుకోండి, మనసులో పెట్టుకొని ఇళ్లల్లో మీ ఇంట్లో ఉండే పెద్దలు చిన్నలు అందరితో చర్చించండి. నెక్స్ట్ 20 రోజుల్లో సరైన నిర్ణయం తీసుకొని సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేసి గెలిపించమని చెప్పి కోరడం జరిగింది. ఒకటి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రెండోది వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి ఎమ్మెల్యేగా. 2 ఓట్లు మనిషికి 2 ఓట్లు వేసి గెలిపించమని ప్రార్థన చేస్తున్నాను. Thank you.
Babu surety భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.